Hello everyone, welcome to anshudairies. ఈరోజు మీ ముందుకు ఉప్మా రవ్వతో cake అండి. మైదా లేకుండా, ఎగ్స్ కూడా లేకుండా చాలా ఈజీగా ఉంటుంది. సో దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్ అండి, 250 ml ఉంటుంది మెజరింగ్ కప్స్తో ఉప్మా రవ్వ, 3 యాలకులు తీసుకోవాలి. మీకు యాలకులు నచ్చకపోతే వెనీలా ఎసెన్స్ కానీ స్ట్రాబెర్రీ ఎసెన్స్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. 1/4 కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అండ్ నాకైతే ఈ షుగర్ సరిపోతుంది. కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మెత్తగా పౌడర్ చేసేసుకుందామండి. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక అరకప్పు పెరుగు యాడ్ చేసుకోవాలండి. సో అదే కప్పుతో ఒక అరకప్పు పాలు, 1/4 కప్ అండి నెయ్యి కానీ ఆయిల్ కానీ, అదైనా రిఫైన్డ్ ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బటర్ యాడ్ చేశాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దాం. సో మిక్సీ అయినా పట్టుకోవచ్చండి, నో ప్రాబ్లం. బట్ నా దగ్గర విస్కర్ ఉంది కాబట్టి నేను విస్క్ చేశాను. ఇప్పుడు మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలండి. సో ఇట్లాగా ఒక స్పూన్ baking పౌడర్ యాడ్ చేసుకోవాలండి మొత్తం మిక్స్ చేసిన తర్వాత. అండ్ కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మన ఇంట్లో ఉండే మందపాటి గిన్నెని తీసుకుని ఆయిల్ మైదాతో గ్రీస్ చేసి పెట్టుకున్నానండి. సో బ్యాటర్ నా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఒక 2 టైమ్స్ అట్లా ట్యాప్ చేస్తూ ఉంటే దానిలో ఉన్న ఎయిర్ బబుల్స్ బయటకు వచ్చేస్తాయండి. సో ఇప్పుడు చూసారా, నేను ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ప్రీ హీట్ చేసుకున్నానండి. ఒక కూరగిన్నె పెట్టేసి ఇప్పుడు దానిలో ఇది పెట్టేసుకుని ఒక 35 to 45 minutes compulsory bake చేసుకోవాలండి సిమ్లోనే. సో మూత పెట్టేసాను చూడండి, బేక్ అవుతూ మనకు కనపడుతుంది. చూసారా కలర్ చేంజ్ అయింది. సో రెడీ అయిపోయిందండి cake అయితే. ఒకసారి టూత్ పిక్తో దాని మధ్యలో అలా అంటే టూత్ పిక్ ఏమి అంటుకోకుండా వస్తే cake అయితే రెడీ అయిపోయినట్టేనండి. సో చూసారా ఏమి అంటుకోలేదు. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలండి. వెంటనే వేడి మీద చేసుకుంటే దానికి చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే చల్లారిపోయిందండి పూర్తిగా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాని మీద డిమోల్డ్ చేసుకుంటున్నానండి. cake ఇట్లా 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 రివర్స్లో చేసుకోవాలి. సో చూసారా cake అయితే వచ్చేసింది. చూడండి చాలా బాగుంది. కొంచెం వెట్టగా కూడా ఉంటుంది, ఎందుకంటే మనం పెరుగు పాలు యాడ్ చేసాం కదా. టేస్ట్ అయితే ఆసం ఉంటుందండి. దాన్ని ఒకసారి రివర్స్ చేసి చూద్దాం. ఇది పూర్తిగా ఉప్మా rava cake కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. చూడండి నేనైతే కట్ చేస్తాను ఇప్పుడు, ఎంత స్పాంజీగా ఉంటుందో. సో ఇదండి. ఎస్, ఇట్లా కట్ చేసుకొని చూడండి, మీకు చూపిస్తాను నేను ఎంత మెత్తగా ఉంటుందో. సో ఇదండి cake అయితే. కంపల్సరీ ట్రై చేయండి. మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.